భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోధ్యాయః. శ్రీభగవానువాచ. కుతస్త్వాకశ్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున.
శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ ప్రియమైన అర్జున, ఈ క్లిష్ట సమయమున ఇట్టి కల్మషము నీకు ఎక్కడి నుంచి దాపురించినది? జీవిత విలువలను ఎరిగిన మానవునకు ఇది ఏమాత్రమూ యోగ్యము కాదు. ఇది ఉన్నత లోకములకు దారితీయదు సరికదా అపకీర్తిని కలిగించును. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు భిన్నము కాదు. కనుకనే శ్రీకృష్ణుడు భగవద్గీత అంతటా భగవానునిగా పేర్కొనబడెను. పరతత్వానుభూతిలో భగవానుడే చరమాంశము. పరతత్వము బ్రహ్మముగా, పరమాత్మగా, భగవానునిగా మూడు దశలలో అనుభూతమగును. శ్రీమద్భాగవతము ఈ పరతత్వపు భావన ఈ విధముగా వర్ణించబడెను. పరతత్వము తత్వవిధులచే మూడు దశలలో అనుభూతమగును. అవన్నీ అభిన్నములై ఉన్నవి. పరతత్వపు అట్టి వివిధ దశలే బ్రహ్మము, పరమాత్మ, భగవానునిగా వ్యక్తము కాబడును. ఈ మూడు దివ్య అంశములను సూర్యుని ఉదాహరణతో చక్కగా వివరించవచ్చును. సూర్యునిలోను సూర్యకాంతి, సూర్యబింబము, సూర్యమండలము అను మూడు విభిన్న అంశములు ఉండును. సూర్యకాంతిని మాత్రమే అధ్యయనము చేసేవాడు ప్రాథమిక విద్యార్థి కాగా, సూర్యబింబమును అనగా ఉపరితలమును అవగాహన చేసుకొనినవాడు అంతకంటే మరింత అధిక అభివృద్ధిని సాధించిన ఉన్నత విద్యార్థియగును. కాని సూర్యగ్రహములో ప్రవేశించగలిగినవాడు అత్యున్నత విద్యార్థియగును. కేవలము సూర్యకాంతిని అనగా దాని విశ్వవ్యాపకత్వమును గూర్చి, ప్రకాశవంతమైన దాని నిరాకార కాంతిని గూర్చి మాత్రమే అధ్యయనము చేసి సంతృప్తి చెందు సాధారణ విద్యార్థులను పరతత్వపు బ్రహ్మానుభూతిని పొందిన వారితో పోల్చవచ్చును. మరింత అధికముగా పురోగమించిన విద్యార్థి సూర్యబింబమును గూర్చి తెలుసుకోగలుగును. కనుక అట్టి సూర్యబింబముతో పరతత్వపు పరమాత్మ జ్ఞానము పోల్చబడినది. సూర్యమండలములోకి ప్రవేశించగలిగిన విద్యార్థిని పరతత్వపు రూపలక్షణములను అనుభూతి చెందిన వారితో పోల్చవచ్చును. కనుకనే పరతత్వ అధ్యయనములో నెలకొనిన వారందరునూ ఒకే విషయముకు సంబంధించిన అధ్యాయములో నెలకొనినప్పటికీ పరతత్వపు భగవానుడను లక్షణమును అనుభూతి చెందినట్టి భక్తులే ఆధ్యాత్మికవాదులు, అత్యున్నత తత్వజ్ఞాన సంపన్నులవుదురు. సూర్యకాంతి, సూర్యబింబము, సూర్యమండలములోని అంతర కర్మలు అభిన్నములైనను ఈ మూడు వివిధ దశల విద్యార్థులు ఒకే తరగతికి చెందినవారని మాత్రము చెప్పరాదు.
పరమ ప్రామాణికుడు వ్యాసదేవుని తండ్రి అయిన పరాశరముని చేత భగవానుడు అను సంస్కృత పదము చక్కగా వివరించబడినది. సమస్త సంపదలు, సమస్త శక్తి, సమస్త కీర్తి, సమస్త సౌందర్యము, సమస్త జ్ఞానము, సమస్త వైరాగ్యమును సంపూర్ణముగా కలిగిన పరమ పురుషుడే భగవానునిగా పిలువబడును. గొప్ప ధనవంతుడు, గొప్ప శక్తివంతుడు, గొప్ప సౌందర్యవంతుడు, గొప్ప కీర్తిమంతులు, గొప్ప జ్ఞానవంతులు, గొప్ప వైరాగ్యవంతులు అనేకులు ఉన్నప్పటికీ తామే సమస్త సంపదలను, సమస్త శక్తులను సంపూర్ణముగా కలిగి ఉన్నట్లుగా ఎవ్వరునూ చెప్పలేరు. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు అయినందున అతడు మాత్రమే అట్లు చెప్పగలడు. ఏ జీవుడైనను బ్రహ్మ, శివుడు లేదా నారాయణునితో పాటు ఎవ్వరునూ శ్రీకృష్ణునితో సమానముగా సంపూర్ణ విభూతులను కలిగి ఉండరు. కనుకనే బ్రహ్మసంహితలో శ్రీకృష్ణుడే దేవాదిదేవుడని స్వయముగా బ్రహ్మదేవుడు నిర్ధారించి తెలిపెను. అతనితో సమానుడుగాని అధికుడుగాని మరెవ్వరునూ లేరు. అతడే గోవిందుడు, ఆదిదేవుడు లేక భగవానుడు. అతడే సర్వకారణములకు మూలకారణుడు. భగవానుని లక్షణములను కలిగిన పలువురు వ్యక్తులు ఉండవచ్చును. అయినను ఎవ్వరునూ శ్రీకృష్ణుని అధిగమించలేనందున శ్రీకృష్ణుడు పరమ పురుషుడు. అతడు సచిదానంద విగ్రహుడు. అతడే ఆదిదేవుడైన గోవిందుడు, సర్వకారణములకు కారణుడు. శ్రీమద్భాగవతములో కూడా దేవాదిదేవుని పలు అవతారముల పట్టిక అందించబడినది. కాని శ్రీకృష్ణుడు మాత్రము స్వయం దేవాదిదేవునిగా వర్ణించబడెను. అతని నుండే అనేక అవతారములు మరియు వివిధ స్వాంశ రూపములు విస్తరించును. ఇక్కడ పేర్కొనబడిన ఆదిదేవుని అవతారములన్నీ అతని స్వాంశావతారములు లేక కళావతారములై ఉన్నవి. కాని శ్రీకృష్ణుడు మాత్రమే స్వయం భగవానుడు. కనుకనే శ్రీకృష్ణుడు ఆదిపురుషుడు మరియు పరతత్వ స్వరూపుడు. ఆయనే పరమాత్మకు, నిరాకార బ్రహ్మకు మూలతత్వము. నిజమునకు దేవాదిదేవుని సమక్షములో అర్జునుడు తన బంధువుల కొరకు శోకించుట ఉచితము కాదు. కనుకనే శ్రీకృష్ణుడు కుతః అను పదముతో తన ఆశ్చర్యమును ప్రకటించెను. ఆర్యులుగా పిలువబడు నాగరిక జాతికి చెందిన మానవుల నుండి అట్టి కల్మషమును ఎన్నడూ ఊహించలేము. ఆర్యులు అను పదము జీవితపు విలువలనెరిగి ఆత్మజ్ఞానముపై ఆధారపడిన నాగరికత కలిగిన జనులకే అన్వయించబడును. దేహాత్మ బుద్ధి కలిగిన వారు పరతత్వమైన విష్ణువును లేక భగవానుని అనుభూతి పొందుటయే జీవిత లక్ష్యమని ఎరుగక భౌతిక జగత్తు యొక్క బాహ్య లక్షణములకే ఆకర్షింపబడుతుందురు. కనుకనే ముక్తి అనగానేమిటో వారెరుగరు. భౌతిక బంధ విముక్తికి సంబంధించిన జ్ఞానము లేనివారు అనార్యులుగా పిలువబడుదురు.
అర్జునుడు క్షత్రియుడైనను యుద్ధము చేయుటకు నిరాకరిస్తూ తన విధ్యుక్త ధర్మముల నుండి తప్పుకోసాగెను. అట్టి పిరికి కార్యము అనార్యులకు మాత్రమే తగినట్లుగా వివరించబడినది. అట్లు కర్తవ్యము నుండి తప్పుకొనుట ఆధ్యాత్మిక జీవన పురోగతికి తోడ్పడకపోవుటయే కాకుండా ఈ లోకములో ఖ్యాతినార్జించుటకు కూడా మానవునికి అవకాశమియ్యదు. కనుకనే బంధువుల పట్ల అర్జునుడు చూపిన జాలి అని పిలువబడు దానిని శ్రీకృష్ణ భగవానుడు ఏ మాత్రమూ ఆమోదించలేదు.